Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వద్దిపర్రు గ్రామ రేవు సెంటర్లో పాస్టర్ దాసరి మోసే నిర్వహిస్తున్న చర్చ్ను గుర్తు తెలియని దుండగులు నిన్న దగ్ధం చేయడంతో రాష్ట్ర tdp ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ tdp incharge Bandaru సత్యానందరావు ఘటనా స్థలానికి tdp శ్రేణులతో కలిసి వెళ్లి పరిశీలించి పాస్టర్ గారిని ఓదార్చి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇటువంటి చర్యలు సమాజ శ్రేయస్సుకు మంచిది కాదని, దుండగులు ఎంతటి వారైనా చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని కోరారు. పాస్టర్ మోసేకు సంఘ సభ్యులకు అన్ని విధాలుగా అండగా ఉంటామని సత్యానందరావు హామీ ఇచ్చారు.
అది మళ్ళీ డిస్టర్బ్ అవుతుందని చెప్పి స్మెల్స్ అన్ని లాగేస్తారు.
ఎస్ఐ గారు ఏదో బండి ఉందంటున్నారేంటి? Motor cycle.
వస్తున్నా, వస్తున్నా.
చూసారంటే.
ఏంటి?